వచ్చే ఏడాది అమెరికా ప్రథమ మహిళ హోదా అందుకోనున్న ట్రంప్ సతీమణి మెలానియా పూర్తిస్థాయిలో వైట్ హౌస్లో ఉండేందుకు సుముఖంగా లేరు. పార్ట్ టైం ఫస్ట్ లేడీగా పూర్తి సమయం ఓ తల్లిగా, భార్యగా మెలానియా బాధ్యతలు నిర్వర్తిస్తారని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఆమె ఎక్కువ సమయం వైట్ హౌస్లో కాకుండా ఫ్లోరిడా, న్యూయార్క్లోనే గడిపే అవకాశాలున్నాయని తెలుస్తోంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయంతో రెండోసారి శ్వేత సౌధంలో రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ అడుగుపెట్టనున్నారు. వచ్చే ఏడాది జనవరి ఇరవైన ఆయన నూతన అధ్యక్షుడిగా ప్రమాణం చేయనున్నారు. ట్రంప్ సతీమణి మెలానియా అమెరికా ప్రథమ మహిళ హోదా అందుకోనున్నారు. అయితే ట్రంప్ పదవీ కాలంలో పూర్తి స్థాయిలో వైట్ హౌస్లో ఉండేందుకు మెలానియా అయిష్టత చూపుతున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెలువడుతున్నాయి. అప్పుడప్పుడు మాత్రమే ఆమె శ్వేత సౌధానికొస్తారని సమాచారం. మెలానియా ఎక్కువ సమయం ఫ్లోరిడా, న్యూయార్క్లోనే గడిపే అవకాశాలున్నాయని తెలుస్తోంది. స్టేట్ డిన్నర్లు, ప్రత్యేక కార్యక్రమాలు వంటి పెద్ద పెద్ద ఈవెంట్లకు మాత్రమే అధ్యక్షుడితో కలిసి మెలానియా హాజరవుతారని ట్రంప్ ఎస్టేట్ మారాలాగో వర్గాలు వెల్లడించాయి. ఆమె పార్ట్ టైం ఫస్ట్ లేడీగా, పూర్తి సమయం ఓ తల్లిగా, భార్యగా బాధ్యతలు నిర్వర్తిస్తారని పేర్కొన్నాయి. రెండు వేల ఇరవైలో ట్రంప్ అధ్యక్ష బాధ్యతల నుంచి దిగిపోయిన తర్వాత మెలానియా ఫ్లోరిడాకు మారారు. గత నాలుగేళ్లుగా అక్కడే నివాసముంటున్న ఆమె ఇప్పుడు కూడా ఎక్కువ కాలం అక్కడే కొనసాగాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. మెలానియా కుమారుడు బారన్ ట్రంప్ మాత్రం న్యూయార్క్ యూనివర్సిటీలో చదువుతున్నారు. ఆమె న్యూయార్క్లోని ట్రంప్ టవర్లో కొంతకాలం ఉంటారని మీడియా కథనాలు వెల్లడించాయి. ఈ వార్తలు నిజమైతే ప్రథమ మహిళ శ్వేత సౌధంలోనే ఉండే ఆనవాయితీని మెలానియా బ్రేక్ చేసిన వారవుతారు. బుధవారం రాత్రి ఓవల్ ఆఫీసులో ప్రస్తుత తొలి మహిళ జిల్ బైడెన్ ఇచ్చిన ఫస్ట్ లేడీ టీ పార్టీకి మెలానియా హాజరు కాలేదు. ముందుగా నిర్ణయించిన వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల మెలానియా హాజరు కాలేదని సంబంధిత వర్గాలు తెలిపాయి. అదే సమయంలో అధికార బదలాయింపులో భాగంగా జో బైడెన్తో సమావేశమైన ట్రంప్ ఆయనతో అనేక అంశాలపై చర్చించారు. వీరిద్దరి మధ్య జరిగిన చర్చల్లో గాజా యుద్ధమే ప్రధానంగా ప్రస్తావనకొచ్చింది.